ఉదయాన్నే స్నోఫాల్ స్టార్ట్ అయిందండి. స్నో పడుతూనే ఉంది. మన వైజాగ్ ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారండి. స్నోఫాల్ చూడండి ఎంత బ్రహ్మాండంగా పడుతుంది. గంట ఆల్రెడీ 1 అవర్ అవుతుందండి పడబట్టి. హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం హాన్లే వెళ్తున్నామండి. ఈ హాన్లే వచ్చేసి ఇక్కడ నుంచి మన leh నుంచి 150 నుంచి 200 మధ్యలో వస్తాయండి కిలోమీటర్లు. ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం అండి. ఇప్పుడు టిఫిన్ చాయ్ అయిపోయిందండి. హాన్లే బయలుదేరుతున్నాము. మీకు హాన్లే దారిలో ఏమున్నాయి అన్నీ చూపిస్తున్నాను నేను. హలో అండి, మన హాన్లీ వెళ్ళే దారిలో షే విలేజ్ ఉన్నదండి. ఇక్కడ షే ప్యాలెస్ ఉన్నది. ఈ ప్యాలెస్ నేను మీకు చూపిస్తానండి. మన ఈ గుట్టల మధ్యలో షే విలేజ్ ఉన్నదండి. వెనుక బొమ్మ కనబడుతుందండి చూడండి, షే ప్యాలెస్ ఇది. నా విగ్రహం ఈ షే ప్యాలెస్ అండి. ఇది నేను లోపలికి వెళ్ళట్లేదు, మీకు చూస్తానండి. ఎందుకంటే మనం బాగా దూరం పోలేదు. 250 కిలోమీటర్లు ఉన్నాయి హాన్లీ ఇక్కడ నుంచి. ఈ షే ప్యాలెస్, ఈ బొమ్మ అండి, విగ్రహం. ఇది రాజు ఉన్నట్టున్నది, షే ప్యాలెస్ రాజు. చూడండి పైన ప్యాలెస్ ఎట్లున్నదో, పురాతనమైన ప్యాలెస్ అండి ఇది. విగ్రహం కూడా చూపెడుతున్నాను మీకు. మనం దూరం వెళ్ళాలి కాబట్టి మీరు లోపలికి వెళ్ళట్లేదండి. బయట మనం ఇప్పుడు వచ్చేసి తిక్షి మోనస్ట్రీ దగ్గర ఉన్నామండి. ఇది మన ఇంగ్లే దారిలోనే ఉంటుంది మనకు. తిక్షి మోనస్ట్రీ అంటారండి ఇది. చూడండి తిక్షి మోనస్ట్రీ ఎలా ఉందో. నేను లోపలికి వెళ్ళలేదండి, మనం దూరం పోయేది ఉంది కానీ. చుట్టూ గుట్టలు, ఈ ట్యాక్సీ స్టాండ్, మంచు పర్వతాలు. ఈ తిక్షి మోనస్ట్రీ అంటే తిక్షి మోనస్ట్రీ. ఈ తిక్షి మోనస్ట్రీ గురించి వివరంగా బోర్డు ఉన్నదండి చూడండి. ఇందులో రాసి ఉన్నది మొత్తం టోటల్స్ ఇది నేను చూపిస్తున్నానండి. ఇది చూడండి ఈ బోర్డు వివరంగా మీకు అర్థమవుతుంది చదువుకుంటే. మోనస్ట్రీ గేటు దూరంగా ఉంది. ఇదండి తిక్షి మోనస్ట్రీ. మనం ప్రస్తుతం వచ్చి ఖైరా గ్రామంలోని ఇండస్కేప్ దగ్గర పూరీలు తిన్నామండి. టిఫిన్ చేసాం ఆల్రెడీ. ఇక్కడ మొత్తం మిలిటరీ క్యాంటీన్ ఇది, ఇండస్కేప్ అని ఉంటుంది. 3 పూరీలకు మన 200 రూపాయలు తీసుకున్నారండి ఇక్కడ. ఇది ఒకటే ఉన్నది ఇక్కడ మిలిటరీ. ఇక్కడ మళ్ళా ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు పోవాలి మనం. ఈ చూడండి ఇక్కడ నేను మిలిటరీ వాళ్ళందరినీ నేను చూపిస్తానండి ఇక్కడ. ఇదేనండి ఇండస్కేప్. ఇదండి మిలిటరీ వాళ్ళ వర్క్ నడుస్తుంది. మిలిటరీ క్యాంప్ ఉన్నది ఇక్కడ. బోర్డు కూడా ఉన్నది, I love Khaira.
ఇక్కడ రివర్ కూడా ఉన్నది మధ్యలో. రివర్ దాదాపు నేను స్టార్టింగ్ నుంచి ఉన్నదండి. leh నుంచి దగ్గర దగ్గర 50-60 కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అయింది రివరు. ఇదేనండి బస్ కేఫ్. ఈ పూరి తిన్నాం, ఇక బయలుదేరుతున్నాం అన్లీకి. ఇక్కడ నుంచి 100-120 కిలోమీటర్లు ఉంటుందండి అన్లీ. సాయంత్రం 6 గంటల వరకు అన్లీకి చేరుకున్నామండి. ఈ అన్లీకి చేరుకోగానే విపరీతమైన చలి అండి. -3 ఉన్నది ఇక్కడ. నా చేతులన్నీ వణికినాయి మొత్తం టోటల్. మన ఈ రూమ్లోకి వచ్చి హీటర్ వేసాడు మన హోటల్ మేనేజర్. హీటర్ వేయడం వల్ల కొద్దిగా ప్రశాంతంగా ఉన్నదండి ఇప్పుడు. రావడం వల్ల కొద్దిగా లేట్ అయిందండి. మనం 10:30కు బయలుదేరితే 6 అయిందండి ఇక్కడికి వచ్చే వరకు. నేను టూర్ మీకు కొండలు గుట్టలు చూపించడం లేదండి, ఎందుకంటే అవి మామూలే కదా. కానీ ఈ రూట్ రావాలంటే చాలా జాగ్రత్త రావాలండి మీరు. leh నుంచి దాదాపు 280 కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ వరకు. రోడ్స్ మొత్తం ghat sections, total single roads, మొత్తం మిలిటరీ క్యాంప్స్ ఉంటాయండి ఈ ఏరియాలో. చూసుకుంటూ రావాలండి. నేను బైక్ పైన వచ్చానండి. మొత్తం 280 కిలోమీటర్లు వచ్చింది. ఇక నైట్ అయిందండి. ఇక నిద్ర కూడా. మీకు అప్డేట్ అన్ని విషయాలు తెలియజేస్తానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను మరింత మందికి షేర్ చేయండి. దీనివల్ల మిగతా వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుందండి.